మహిళలకు భరోసా సేవా సమితి సెంటర్ కేంద్రాన్ని ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ప్రారంభించారు. జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో గద్వాల్ పట్టణంలోని నల్లకుంట సమీపంలో మహిళలకు ఉపాధి కల్పించిన sanitary napkin centre MLA Bandla Krishnamohan రెడ్డికు మహిళా కౌన్సిలర్ బొకేతో స్వాగతం పలికారు. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మహిళలకు ఉపాధి కల్పించిన శానిటరీ నాప్కిన్ సెంటర్ కొంతమంది మహిళలకు శిక్షణ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే భవిష్యత్తులో మరికొన్ని ఉపాధి కల్పించి కుటీర పరిశ్రమల వంటి పరిశ్రమలు గద్వాల్లో వచ్చే విధంగా కృషి చేస్తానని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairman BS Keshava, Teresa party councillor BS Kalavathi, Lakshmi Murali, Shivamma, Govindu, Pavani, మహిళలు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆర్థికంగా మహిళలు ఎదగాల్సిన అవసరం చాలా ఉంది. మళ్ళీ మహిళలు ఆర్థికంగా ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా స్టేజ్ల మీద చెప్పి ఆచరణ లేకుండా చేసే పరిస్థితి గతంలో కనిపించింది. అటువంటి పరిస్థితి రాకూడదు. ప్రతి ఒక్కరు కూడా మహిళలు ఈరోజు ముఖ్యంగా గద్వాల్ టౌన్ ప్రజలకి చాలా అసౌకర్యంగా ఉంది. ఎందుకంటే గ్రామాల్లో ఉన్న మహిళలు ఏదో విధంగా కూలీ పనికి ఏదో విధంగా వ్యవసాయ కూలీలుగా మారుతారు. మళ్ళీ ఈరోజు పట్టణంలో మళ్ళీ అటువంటి పరిస్థితి లేదు. పట్టణంలో కనీసం ఈరోజు ఒక కుటుంబం గడవాలంటే కూడా కనీసం 10-15 వేల రూపాయలు వాళ్ళు సంపాదిస్తూనే ఆ కుటుంబం ఈరోజు నెలకి 15,000 రూపాయలు ఇన్కమ్ ఉంటేనే ఆ కుటుంబం అంటే వాళ్ళు ఆర్థికంగా ఎదిగే పరిస్థితి ఉంటే, ఈరోజు చదువులు కానీ వాళ్ళకి ఇండ్లు కానీ అవి లేకపోవడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా కూడా మాటలు చెప్పి అంటే వాళ్ళు సొంతంగా నిలబడే విధంగా మీకు ఆచరణ తేవాలనేది ఒక ప్రధాన ఉద్దేశంతో ఈరోజు ఈ శానిటరీ నాప్కిన్స్ని అంటే మీరు ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉందో 2 సంఘాలు, ఒక 3 సంఘాలు, ఒక 5 సంఘాలు దీని మీద వర్క్ చేసుకుంటే వాళ్ళ కనీసం ఇప్పుడు మార్కెట్లో మనం అతి తక్కువ రేట్లో ఈరోజు మహిళలు ప్రతి ఒక్కరు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కానీ స్టెరిలైజ్డ్ అనేది ఇది ఎటువంటి అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు ఈరోజు పెద్ద పెద్ద కంపెనీస్ దాన్ని ప్రోడక్ట్ చేసి పెద్ద కాస్ట్లీగా ఉంటున్నాయి. అదే మనం అతి తక్కువ రేటుతోనే మీరు ఇవ్వడం వల్ల మీరు ఆర్థికంగా ప్రతి కుటుంబానికి మంత్లీ ఈ దీని మీద వర్క్ చేస్తే మంత్లీ ఒక 40-50 వేలు వచ్చే విధంగా ఈ ఒక 10 మంది ఒక 20 మంది దీని మీద ఒక దాని మీద వర్క్ చేసుకోగలిగితే మళ్ళీ ఇంకో మిషన్ కూడా మీరు ఇంకా నెక్స్ట్ ఇప్పుడు నేను ఓన్గా అయిపోయడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక సంఘం ఇదంటే పెద్ద గద్వాల్ టౌన్ ఆల్మోస్ట్ ఒక 3 లక్షల మంది అంటే గద్వాల్ కానీ చుట్టుపక్కల విలేజ్లో కానీ 3,50,000 మంది జనాభా ఉంది. ఆల్మోస్ట్ 2,180,000 మంది.
మహిళా దినోత్సవం సందర్భంగా గౌరవ శాసనసభ్యులు మరి మహిళలందరూ తమ కాళ్ళ మీద తాము నిలబడాలా, మరి గద్వాల పట్టణం లోపల అందరూ అంటే వాళ్ళ కుటుంబ ఆర్థిక వ్యవస్థను మంచిగా చేసుకోవాలన్న ఉద్దేశంతో మరి గౌరవ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు కృష్ణమోహన్ రెడ్డి గారు మరి ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి మరి మహిళా భరోసా సేవా సమితి ద్వారా మహిళలకు మరి ఈ ట్రైనింగ్స్ ఏర్పాటు చేసి ఇప్పుడు మరి నాప్కిన్స్ తయారు చేసే మొట్టమొదటిది నాప్కిన్స్ తయారు చేయడం ఎట్లా అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని తర్వాత మళ్ళీ టైలరింగ్స్ మిషన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీ అందరికీ ఈ ట్రైనింగ్ ఎవరైతే మేము ఈ ప్రొడక్ట్ల మేము ఇవి తయారు చేయగలుగుతామని మీరు అందరూ ధీమాతో ఉన్న వాళ్ళు ఒక 10 మంది ఏర్పాటయ్యి దీన్ని ట్రైనింగ్ నేర్చుకుంటే మళ్ళీ వాళ్లకు ఈ మిషన్సే మళ్ళీ మీ ఇంటి దగ్గర పెట్టుకోవాలన్నా ఏదన్నా మరి గౌరవ శాసనసభ్యులు బ్యాంకు ద్వారా మరి గ్రూప్స్ ద్వారా మళ్ళీ మీకు లోన్స్ ఏర్పాటు చేసి ఏంటంటే ఒక ట్రైనింగ్ ఇచ్చింది పంపించింది కాదు, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఈ ఎలక్షన్ కోడ్లు అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ అందరికీ మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే గారు పిలిపించిన తర్వాత మీరు ట్రైనింగ్ ఎవరెవరు నేర్చుకున్నారో వాళ్ళకి ఎవరి ఏరియాలో ఒకవేళ ఈ ప్రొడక్ట్ గురించి పెట్టుకుంటాము మేము మార్కెటింగ్ చేయగలుగుతామంటే బ్యాంకు ద్వారా లోన్లు ఇప్పించిన తర్వాత మీకు మిషన్స్ కూడా ఇప్పించే ఏర్పాటు.